సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రేపు cm jagan అనంతపురం జిల్లా పర్యటన అయితే చేయబోతున్నారన్నమాట. రాప్తాడులో అయితే పర్యటన అయితే చేస్తున్నారు. సిద్ధం సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి. సో సిద్ధం సభ, మూడో సిద్ధం సభ అయితే సన్నాహాలు అయితే చేస్తున్నారన్నమాట.
ఒకటి
cm YS Jaganmohan Reddy గారు ఈ నెల 18న అనంతపురం జిల్లా రాప్తాడులో పర్యటించనున్నారు.
ఆ పాల బ్యాగు.
వైఎస్ఆర్సీపీ ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరించబోతున్నారన్నమాట. సిద్ధం సభలో ఆయన పాల్గొనున్నారు. మధ్యాహ్నం 1:30కు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి రాప్తాడు చేరుకుంటారు. అక్కడ జరిగే వైఎస్ఆర్సీపీ ఎన్నికల శంఖారావం సభలో సిద్ధంలో పాల్గొని ప్రసంగిస్తారు. అనంతరం తాడేపల్లి బయలుదేరతారు. ఇది మూడోది అనమాట. ఒకటి విశాఖపట్నంలో జరిగింది, రెండోది ఏమో మనకి ఇంకో జరిగింది. ఇప్పుడైతే అంటే మొత్తంగా మూడు ప్రాంతాల్లో మూడు సిద్ధం సభలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. సో ఈ విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మూడో సిద్ధం సభ అయితే ఏర్పాటు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రేపు ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. సో అనంతపురంలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను.